Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm friends. ఇంకా విషయానికి వస్తే, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి ఆవు మా ఒంగోలు జాతి ఆవుల ఫామ్లో పాడావు, అంటే పాలిచ్చే ఆవు అని అర్థం. ఈ ఒంగోలు జాతి ఆవు 57 అంగుళాలు సైజు కలిగి ఉంది మరియు గిత్త దూడకి జన్మనిచ్చింది. ఈ ఒంగోలు జాతి ఆవు సెమన్ నెంబర్ OB 2272 అనే సెమన్కి ఈ ఆవు మా ఫామ్లో జన్మించింది. మరియు ఇక్కడ లేగదూడ పాలు తాగుతుంది కదా, దాని తండ్రి సెమన్ నెంబర్ విషయానికి వస్తే OB 230000 అనే ఆంబోతికి దాని సెమన్ తెచ్చి దీని తల్లికి వేయించిన వల్ల ఈ గిత్తదూడ ఈ ఆవుకి మా ఫామ్లో జన్మించింది. ఇలాంటి గిత్తదూడల్ని తల్లికాడ పుష్కలంగా పాలు తాగిస్తే అవి కావాల్సినన్ని పాలు బాగా తాగి అవి సకాలంలో ఏపుగా ఎదిగి చక్కటి ఒంగోలు జాతి ఆంబోతులుగా తయారవుతాయి. ఏదైనా వయసు రావాలా, వయసు పెరిగే కొందనేది దూడలు ఏపుగా ఎదుగుతాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ బుల్లు OB 2272 ఆవు తండ్రి, OB 2272 semen straw, OB 2300 గిత్త దూడ తండ్రి, OB 2300 semen straw, semen straw పైన OB 2300 అని ఉంటుంది. ఇలాంటి మంచి మిల్క్ లైన్ కలిగిన ఆంబోతుల సెమన్లు తెప్పించుకొని మన ఆవులు కానీ చేయించుకుంటే ఇలాంటి దూడలు అనేది ప్రతి ఫామ్లో జన్మిస్తాయి. ఈ ఆవు ఇందాక నేను చెప్పాను కదా, OB 2272 అనే ఆంబోతికి అనే సెమన్కి ఈ ఆవు మా ఫామ్లో జన్మించింది. ఇది 57 అంగుళాల సైజు కలిగి ఉంది. మంచి పాలసార కలిగిన ఆవు. కొద్దిగా అనేది పాలు అనేది మేము తీసుకుంటాం, కొరవన్నీ దూడకనేది వదులుతాం అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ గీత దూడే OB 2300 అనే ఆంబోతికి ఈ గిత్త దూడ మా ఆవుకి జన్మించింది. ఇలాంటి గిత్త దూడలకి మనం తల్లికాడ ఉదయాన సాయంత్రం పాలు దూడను కానీ బాగా తాగనిస్తూ కొద్దిగా మనం తీసుకుంటూ దూడ తల్లికాడ ఎప్పుడు పుష్కలంగా పాలు తాగుతుందో అవి ఏపుగా ఎదిగి అవి బాగా సైజు వచ్చి 59, 60, 61, 62, 63 అంగుళాల దాకా పెరిగేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇలాంటి తల్లి తండ్రి ట్రాక్ రికార్డ్ కలిగిన దూడల్ని మనం జాగ్రత్తగా పోషించుకుంటే అవి చక్కటి ఒంగోలు జాతి ఆంబోతులుగా తయారయ్యి, అవి బండలాగేదానికి కానీ, ఆవుల మీద క్రాసింగ్ కానీ, గానుగ తిప్పేదానికి కానీ, అరక దున్నేదానికి కానీ, బురదలో దమ్ము సదరంగా చేయడానికి కానీ ఈ గిత్త దూడలు ఆ రంగంలో స్థిరపడి అవి అభివృద్ధి చెందుతూ ఉంటాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.